హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు శేషాచల అడవుల్లో ఉన్నాను. మీకు రెడ్ శాండల్ ట్రీస్ చూపించాలని ఆగాను. ఇంకొకటి వెదురు బొంగుల చెట్లు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా లోపలికి వెళ్ళి చూపిస్తాను. చెట్లు చూపిస్తాను చూడండి, అన్ని రెండు చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ అవే అండి, కనపడుతున్నాయి కదా వెనకల, ఇవన్నీ అవే. అదే ఇట్లా నెంబర్స్ వేస్తారు వీళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రెడ్ శాండిల్ని ఎవరు టచ్ చేయకోకుండా ఉంటారు. ఇవి చూడండి వెదురు బొంగులు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి ఎక్కడ ఉండవు, అమెజాన్ ఫారెస్ట్లో, తర్వాత ఈ శేషాచల అడవిలోనే ఉంటాయి. ఇది చూడండి మొత్తం ఎంత రెడ్ శాండిల్ ఇది. ఇదంతా ఇవన్నీ ఒరిజినల్ రెడ్ శాండిల్, చాలా పెద్దవి. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నెంబర్స్ వేసి పెడతారు. ఇలాగ సింబల్స్ కూడా వేసి పెడతారు. వెదురు బొంగులు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దవి ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వెదురు పక్కనే రెడ్ శాండిల్ ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా లావు ఉన్నాయి కదా. ఇవన్నీ సింబల్స్ వేసి పెడతారు. ఇవంతా డిపార్ట్మెంట్. ఎంత పెద్దవి ఉన్నాయో చూడండి red sandal, original red sandal trees ఇవి. ఇది వెదురు బొంగులు చాలా లావు ఉన్నాయి కదా.
లోపలికి వెళ్ళి చూస్తే జంతువులు ఉన్నాయని భయంతో కొద్దిగా బయట నుంచే తీస్తున్నాను వీడియో. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అన్నీ రెడ్ శాండిల్. ఇవన్నీ మార్క్ వేసి పెట్టారు ఇవన్నీ. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. వెదురు చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా అమెజాన్ ఫారెస్ట్ లాగా ఉంటుంది అంతా వెదురు. ఇదే ఫ్రెండ్స్ ఒరిజినల్ రెడ్ శాండిల్ అంటే. ఇది చూడండి ఎంత లావు ఉందో ముద్దు, చాలా పెద్దది కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.